ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పదమూడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక. వ్యాఖ్యానాంశం ఆదరణ, నిరీక్షణ, విశ్రాంతి. వ్యాఖ్యానాంశం ఆదరణ, నిరీక్షణ, విశ్రాంతి. వ్యాఖ్యానం: క్రీస్తునందలి మన సహోదర సహోదరులతో మాట్లాడుతున్నప్పుడు కొన్నిసార్లు మనం చివరిగా దేవుడు మిమ్మును బహుగా బలపరచుగాక అని చెప్పి ముగిస్తాం. అలనాటి రోమా సామ్రాజ్యంలోని మాసిదోనియాలోనున్న థెస్సలొనీకయ నేటి గ్రీకు దేశంలో ఉన్నది. ఈ థెస్సలొనీకయలోనున్న నూతన విశ్వాసులను ప్రోత్సహించటానికి పౌలు రాసిన నేటి మన ధ్యానవచనములోని మాటలు దేవుడు బహుగా బలపరచును అను తలంపును ధృవీకరిస్తున్నాయి. అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకను సందర్శించిన తర్వాత వారికి తన మొదటి పత్రికను రాశాడు. ఇంకనూ దేవుని పనికి విరోధులైన వారు తమ దాడులను కొనసాగిస్తూనే ఉన్నారు గనక అపోస్తలుడు తన రెండవ లేఖను కూడా వారికి రాశాడు. ఈ పత్రికలో ప్రవచనాత్మకమైన సంఘటనలు అనేకము వివరించబడినవి. ఈ కృపాకాలానికి చెందిన విశ్వాసులు సంఘము ఎత్తబడుట అను అద్భుత సంఘటనలో ఈ లోకము నుండి కొనుపోబడిన తర్వాత సంభవించే అనేక ప్రవచనాత్మక సంఘటనలు రేఖామాత్రంగా ఈ రెండో పత్రికలో వివరించబడినాయి. దేవుని కృప వలన విశ్వాసులు శుభ నిరీక్షణ పొందబోచున్నారు. దీనికి భిన్నంగా ఈ అవిశ్వాసపు లోకము భయంకరమైన ప్రవచనాత్మక సంభవాలకు గురి అవుతుంది. ఆయనే మనకు శుభ నిరీక్షణను అనుగ్రహించాడు. అయితే మన చుట్టూ ఉన్న ప్రజలకు నిజమైన నిరీక్షణే లేదు. అందుకే వారు పశ్చాత్తాపపడి రక్షణ పొందటానికి ప్రభు అయిన యేసును ఆశ్రయించాలి. అప్పుడు ఆయన ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని పలికాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చదవండి. అయితే ఇప్పటికీ అదే విధంగా ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. మీరు విశ్వాసముతో ప్రభు అయిన యేసుక్రీస్తును ఆశ్రయిస్తే ఆయన మీకు నిజమైన విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. ఆయన కాడిని ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకోమని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. దీని అర్థం సాత్వికుడు, దీనమనస్సు గలవాడైన ఆయనకు మనల్ని మనం అప్పగించుకోవాలి. ఆయన కఠినుడు, అహంకారి కాదు.
మీరు ఆయనను ఆశ్రయించినట్లయితే అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఆయన వాగ్దానం చేశాడు. కృపా కనికరములతో ఆయన మీకు అనుగ్రహించే కృపాసహితమైన ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించవద్దు. ఒక రోజున సర్వలోకానికి ఆయన నీతిగల న్యాయాధిపతిగా ప్రత్యక్షమైనప్పుడు ఎవరూ ఆయన నుండి తప్పించుకోలేరు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఇ బౌటర్ శుభములతో వందనాలు.